ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఏ ఒక కొన్ని కొత్త విషయాలు సమాజంలో అప్పుడప్పుడు ట్రెండింగ్లోకి వస్తూ ఉంటాయి ఎక్కువ మంది వైరల్గా అట్లాంటి విషయాలని కాస్త విని ఫాలో అవుతూ ఉంటారు ఈ మధ్య ఎక్కువ మంది బాగా కోల్డ్ వాటర్ బాత్ చేస్తున్నారట కొంతమంది బాగా చల్లగా ఐస్ వాటర్ లాంటి టబ్బులో పోసి ఆ టబ్బులో పది పదిహేను నిమిషాలు పడుకుంటున్నారు ఇదంతా ఈ మధ్య ప్రముఖులు సినిమా వాళ్ళు ఇట్లాంటివి బాగా చేస్తున్నారని బాగా వినపడేసరికి జనాలందరూ కూడా బాగా చేస్తున్నారు మరి వేడి నీళ్ళ స్నానం అనేది అందరు ఇష్టపడతారు హాయిగా అనిపిస్తుంది కానీ కోల్డ్ వాటర్ బాత్ హాట్ వాటర్ బాత్ కంటే ఎన్నో అద్భుతమైన ఫలితాలను ఇవ్వడానికి ఉపయోగపడుతున్నట్టు ఏ టెంపరేచర్ ఉన్న వాటర్ని మనం చేస్తే ఇలాంటి బెనిఫిట్స్ వస్తాయి మనం ఫ్రిడ్జ్లో నీళ్లు పెట్టుకుని త్రాగుతాం కదా అలాంటి వాటర్ పదిహేను డిగ్రీలు చల్లదనం అలా ఉన్నదాన్ని వాడుకుంటే మంచిది మరి అట్లాంటి నీళ్లు ఉండవు కదా అంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ట్యాంకులో నీళ్ళు కూడా చల్లబడుతుంటాయి ఓవర్ హెడ్ ట్యాంకులో అందరిళ్లలో నీళ్ళు అట్లా ఉంటాయి కాబట్టి రాత్రి వాతావరణం చల్లగా ఉండేసరికి ఆ నీరంతా చల్లబడుతుంది పగటిపూట మళ్ళీ బోర్లు ఆన్ చేసినప్పుడు వేడి వాటర్ వస్తుంది కానీ మార్నింగ్ చల్లబడ్డ నీరు అందరికీ అందుబాటులో ఉంటుంది అలాంటి చల్లటి నీరు పదిహేను బదులు ఇరవై బదులైనా ఉంటే టెంపరేచర్ అలాంటి చల్లట నీరు మీరు కనుక స్నానం చేయగలిగితే మీ శరీరానికి చల్లట నీరు మూడు రకాల ప్రయోజనాలు ఇస్తుందని మూడు దేశాల వారు ఒక్కొక్క ప్రయోజనాన్ని అన్నమాట మరి మొట్టమొదటి ప్రయోజనం ఇది రెండు వేల పదహార సంవత్సరంలో ది హాంకాంగ్ పాలిటెక్నిక్ యూనివర్సిటీ చైనా దేశం వారు ఈ పరిశోధన చేసి చన్నీళ్ళ వల్ల లాభం ఏం చెప్పారు అంటే ఈ చన్నీళ్ళ స్నానం చేసినప్పుడు మజిల్స్ భలే రిలాక్స్ అవుతున్నాయి తక్కువ టైంలో బాగా రిలాక్స్ అవుతున్నాయి బాడీ పెయిన్స్ కూడా బాగా తగ్గుతున్నాయి ఇలాంటి రెండు ఫలితాలు రావటానికి చన్నీళ్ళ స్నానం చేసిన తర్వాత బాడీలో ఏ మెకానిజం కారణమవుతున్నదని వీళ్ళు ఎక్స్ప్లనేషన్ ఇచ్చారు అంటే మనం చల్లటి నీళ్లు పోసుకున్న వెంటనే ఒక్కసారి చర్మం అంతా చల్లగా ఒక షాక్కు గురవుతుంది ఇలాంటి చల్లదనం ఒంటి మీద ఒకసారి వచ్చేసరికి బ్రెయిన్లో కొన్ని ఏరియా స్టిమ్యులేట్ అయ్యి ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నాయి ఇమీడియట్గా బ్రెయిన్ నుంచి ఎండార్ఫిన్స్ రిలీజ్ అయ్యి బ్లడ్లోకి వచ్చేస్తాయి ఈ ఎండార్ఫిన్స్ ఏంటంటే న్యాచురల్ కిల్లర్స్ అంటారు ఎండార్ఫిన్స్ని అందుకని బాడీ పెయిన్స్ తగ్గటానికి బాగా ఉపయోగపడతాయి ఎండార్ఫిన్స్ ఆర్ఫిన్స్ ఇక రెండో ఫలితం ఏంటంటే చల్లటి నీళ్ళు పోసుకునేసరికి ఆ చల్లదనం లోపలికి ఎంటర్ అవ్వకుండా బాడీని చల్లదనం నుంచి రక్షించటం కోసం చరమంలో ఉండే సూక్ష్మ రక్తనాళాలన్నీ కన్స్ట్రిక్ట్ అయిపోతాయి ఒక్కసారి ముడుచుకుపోతాయి అనమాట కంప్లీట్గా ఒక హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ పాటు ఈ బ్లడ్ వెజల్స్ అన్నీ ముడుచుకుపోతాయి ఇట్లా ముడుచుకుపోయినప్పుడు బ్లడ్ వెళ్ళదు కాబట్టి ఒక వన్ మినిట్ పాటు స్కిన్ సెల్స్కి ఆక్సిజన్ సప్లై ఆగిపోతుందట ఈ ఆక్సిజన్ సప్లై ఆగేసరికి మజిల్ రిలాక్సేషన్ ఇమీడియట్గా స్టార్ట్ అవుతుందట ఇప్పుడు మీరు వ్యాయామం చేస్తున్నారు ఆక్సిజన్ ఎక్కువ వెళుతుంది అంటే మజిల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది ఆక్సిజన్ సప్లై తగ్గేసరికి రాత్రిపూట నిద్రపోతున్నారు ఆహారం లేదు పొట్లో వ్యాయామం అలాగే కదలిక లేకుండా హాయిగా పడుకున్నాం మజిల్స్కి ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది బాడీలో అన్ని కణాలకి ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది రాత్రిపూట ఆక్సిజన్ సప్లై తగ్గేసరికి మజిల్స్ అన్నీ రిలాక్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి అనమాట అందుకని మనకి మజిల్స్ అన్నీ ఆక్సిజన్ సప్లై వన్ మినిట్ లాగా తగిలి ఆగిపోయేసరికి వ్యాయామం చేసి ఆపిన తర్వాత ఒక హాఫ్ ఎన్ అవర్కి వన్ అవర్ తర్వాత మజిల్స్ రిలాక్సేషన్లోకి వెళ్ళటం అప్పుడు స్టార్ట్ అవుతాయి అంతసేపు బ్లడ్ సప్లై ఎక్కువ ఉండి ఆక్సిజన్ సప్లై బాగా జరిగి ఆ ఏరియాకి మజిల్ రిలాక్సేషన్ అవ్వదు చన్నీళ్ళు పోసుకునేసరికి హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ లోపే మజిల్స్ రిలాక్సేషన్లోకి వెళ్ళిపోవడానికి ఆక్సిజన్ సప్లై తగ్గటం అలాగే ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత బ్లడ్ సప్లై అంతా ఆగిపోయింది కదా ఆ చల్లబడ్డ భాగాన్ని వెచ్చగా చేయటం కొరకు మన శరీరంలో రక్తం మజిల్స్లోనూ లివర్లో స్ప్లీన్లో ఎక్కడో ఉంటుంది ఎక్సెస్గా ఆ ఏరియాలో నుంచి బ్లడ్ అంతా కూడా స్కిన్కి ఎక్కువ వచ్చేస్తుంది అప్పుడు ఎక్కువ బ్లడ్ సైపులు ఎప్పుడు రానంత ఎక్కువగా చర్మానికి వచ్చేసరికి పోషకాలు బాగా అందుతాయి చర్మ కణాలకి తిరుగు ప్రయాణంలో వ్యర్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి ఇది మొట్టమొదటి లాభం అనమాట ఇక రెండవ లాభం తీసుకుంటేనండి మనం మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అవుతున్నదట మెటబాలిజం స్లో డౌన్ అయితే వెయిట్ పెరిగిపోతాం మెటబాలిజం ఇంక్రీజ్ అయితే వెయిట్ పెరగకుండా కంట్రోల్ అవుతుంది మెటబాలిజం ఇంక్రీజ్ చేయాలంటారు కదా చన్నీళ్ళ స్నానం చేస్తే మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది అందుకని ఈ మధ్య సినిమా వాళ్ళు కూడా వెయిట్ ఎక్కువ పెరగకుండా మెయింటైన్ చేయాలంటే చన్నీళ్ళ స్నానం బాగా చేయడానికి కూడా పది పదిహేను నిమిషాలు చల్లటి డబ్బులు అట్లా పడుకుంటున్నారట దీనికి ఏం మార్పులు వస్తాయంటే ఎప్పుడైతే చల్లటి నీళ్ళలో మనం పోసామో చల్లగా అయ్యేసరికి ఈ చల్లబడ్డ చర్మాన్ని వెచ్చగా చేయటాని కోసం చర్మం కింద ఉండే బ్రౌన్ ఫ్యాట్ ఉంటుంది ఆ ఫ్యాట్ సెల్స్లో ఉండే ఫ్యాట్ ఇమీడియట్గా ఆ హీట్ని ప్రొడ్యూస్ చేసి ఆ చల్లదనాన్ని వెచ్చగా చేయటం కోసం బ్రౌన్ ఫ్యాట్ బర్న్ అవ్వటం స్టార్ట్ అవుతుంది ఈ బ్రౌన్ ఫ్యాట్ బర్న్ అయ్యేసరికి ఫ్యాట్ లాస్ వెయిట్ లాస్ కూడా జరుగుతుందట అందుకే చర్మం ఇమీడియట్గా హీట్ని ప్రొడ్యూస్ చేయడం కోసం బ్లడ్లో బ్లడ్ సప్లై ఆగుతుంది కదా అందుకని అక్కడ బ్లడ్ నుంచి వచ్చే హీట్ అందేలోపే ఎనర్జీ అందేలోపే ఈ ఫ్యాట్ని బర్న్ చేసేసి ఎనర్జీ కింద వాడుకోవడం స్టార్ట్ చేస్తున్నదట అందుకని ఈ రకంగా మెటపాలజీ ఇంక్రీజ్ అవుతున్నదని నిరూపించిన వారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో నేషనల్ యూనివర్సిటీ సౌత్ కొరియా దేశం వారి ఇది నిరూపించారు ఇక మూడవ లాభం బోన్ మారోని స్టిమ్యులేట్ చేసి తెల్ల రక్త కణాల ఉత్పత్తిని చన్నీళ్ళ స్నానం బాగా పెంచుతున్నదని నిరూపించారు మరి ఈ రకమైన బెనిఫిట్ వస్తున్నదని రెండు వేల సంవత్సరంలో రిబౌండ్ మెడికల్ యూనివర్సిటీ నెదర్లాండ్స్ దేశం వారు ఇది నిరూపించారు ఎందుకు బోన్ మ్యారో అట్లా స్టిమ్యులేట్ ఎక్కువ వస్తున్నదంటే ఈ చల్లటి నీళ్ళకి మన చర్మాన్ని ఎక్స్పోజ్ చేసినప్పుడు ఎపేనెఫ్రిన్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ లాంటి కొన్ని కెమికల్స్ ఇమీడియట్గా రిలీజ్ అవుతున్నాయట ఇవి రిలీజ్ అయ్యేసరికి బోన్ మ్యారస్ట్యూములేట్ అయ్యి ఎక్కువ తెల్ల రక్త కణాలని బాడీలో ప్రొడ్యూస్ చేసి అందించి ప్రయత్నం చేసి మెటబాలిజంని యాక్టివేట్ చేయడంతో పాటు ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేయడానికి మార్పులు ఎలాంటివి వస్తున్నాయని రుజువు చేయటం జరిగింది అందుకని వేడి నీళ్ళ స్నానం వల్ల కాస్త బడలకు తగ్గినట్టు కొంచెం ఇన్స్టెంట్గా పెయిన్ రిలీఫ్ అనిపిస్తుంది కానీ పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ వేడి నీళ్ళ వల్ల శరీరానికి లాభం జరిగితే ఎనభై తొంభై శాతం ఎక్కువ బెనిఫిట్స్ చన్నీళ్ల వల్ల ఉంటుంది అందుకని చలికాలంలో కూడా చన్నీళ్ళు పోసుకునే ఆచారం అందుకని కార్తీక మాసంలోను ధనుర్మాసంలోను అయ్యప్ప స్వామి దీక్షలప్పుడు కూడా అలవాటు ఎందుకు చేశారో తెలుసా అలాంటి అలవాటు మీకు వస్తే సంవత్సరం పొడిగినట్టు అటు వాటికి వెనకాడకుండా చేస్తారని ఇప్పటికైనా చన్నీళ్ల స్నానం ఎంతో ఆరోగ్యానికి మంచిది కాబట్టి ట్యాంకులో ఉండే చల్లటి నీళ్ల స్నానం ఉదయం పొడి చేసి చూడండి ఈ మూడు ఫలితాలు పొందండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం